దగ్గర రా, ఇక తీసుకుంటున్నా దగ్గర రా. హాయ్, ఇప్పుడు మేము ఎక్కడున్నాం తెలుసా? మనం తమిళనాడు రాష్ట్రంలో కలింగర్ అనే ప్రాంతంలో జల్లికట్టు, మీ అందరికీ తెలిసినటువంటి ఆట. మొన్న చూసినాం కదా, ఎడ్లు కోడె గిత్తలతో సహా ఎట్లయితే ఎడ్లు ఉరుకుతాయో అంతలా కోడె గిత్తలు కూడా ముగ్గురు తాడేసి ఆడే ఆట ఉంది కదా జల్లికట్టు. ఆ జల్లికట్టుకు జన్మస్థలం అయినటువంటి కలింగర్ అనే ప్రాంతంలో ఉన్న మనం అందరం కూడా, ఇదే కలింగర్ అనే ప్రాంతం, ఇది జల్లికట్టు స్టేడియం. తమిళనాడు రాష్ట్రంలో చాలా గొప్ప ఆట ఇది. ఈ ఆట కోసం ఇక్కడ మామూలు ఫ్యాన్స్ ఉంటారు, పిచ్చి పిచ్చిగా ఫ్యాన్స్ ఉంటారు. ఏది క్రికెట్, వాలీబాలు గిట్ల కాదు, ఈ ఆట అంటే చాలా will power, దమ్మున్న ఆట ఇది. మామూలు కాదు. కోడె గిత్తల్ని సైతం మెడలోంచి వాటి పైన సవారు చేస్తారు. మొన్న ఈ ఆట ఆడింది ఎవరో కాదు, మా గౌడ్ సాబ్. ఈ ఆటలో గెలిచింది ఎవరో కాదు, గౌడ్ సాబే.